అందరికీ నమస్కారం అండి. సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు కాంగ్రెస్ని ఉద్దేశించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ తను చేసిన కామెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చకు తావివ్వడమే కాకుండా ఒక దుమారాన్ని అయితే లేవనెత్తుతున్నాయని చెప్పకనే చెప్పవచ్చు. కారణాలు ఏంటి అంటే, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అత్యంత ప్రీతిపాత్రమైన చెల్లెలు అని చెప్పవచ్చు సబితా ఇంద్రారెడ్డి గారిని. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారితో పాటు మహిళలకు పెద్దపీట వేసుకుంటూ ఒక ఐదు మందికి, అంటే సబితా ఇంద్రారెడ్డి గారితో సహా ఆరు మందికి మంత్రి పదవులు ఇచ్చిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఆయన యొక్క క్యాబినెట్లో చూస్తే గనక చూడముచ్చటగా ఉండేది. వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడే విధానం కావచ్చు, ఎంత గౌరవప్రదంగా ప్రజల సమస్యల మీద ఒక స్పష్టతతో ఈ మహిళా మంత్రులు మాట్లాడే విధానము చూసిన తర్వాత వీళ్ళ స్ఫూర్తిగా చాలా మంది మహిళలు కూడా రాజకీయాల్లోకి రావడానికి, ఆ రోజుల్లో రాజకీయాలకి రావడానికి ఒక సుముఖతను చూపించారు అని చెప్పవచ్చు. ఈరోజు ఖచ్చితంగా కొంతమంది మహిళలు రాజకీయాల్లో ఉన్నారు అంటే ఇటువంటి వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు తీసుకున్న చాలా మంది ఉన్నారు కదా రాజకీయాల్లో. ఇటువంటి మహిళలు నిజంగా మహిళా చైతన్యము, మహిళా సాధికారిత అని అంటే ఖచ్చితంగా చట్టసభల్లో మహిళ యొక్క వాయిస్ అనేది పెద్ద ఎత్తున మహిళా పక్షపాతిగా దట్టు ప్రజల సమస్యలను లేవనెత్తే విధంగా ఒక మహిళను తీర్చిదిద్దగల ఘనత ఎవరిది అంటే ఖచ్చితంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పవచ్చు. ఆ రోజు ఆయన క్యాబినెట్ గురించి నేను మాట్లాడుతున్నా. అరే పార్లమెంట్లో లేరా, ఇక్కడ లేరా, అక్కడ లేరా అని కాదు, ఇంతమంది మహిళలకు ఈ యొక్క మంత్రి పదవులు ఇవ్వడం అనేది చాలా గొప్ప నిజంగానే. అయితే ఈ రాజశేఖర రెడ్డి గారు పరమపదించిన తరువాతన జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా కట్టడి చేయాలనే ఒక ప్రయత్నంలో ఆ రోజు జరిగిన డిస్కషను చాలా మందికి కూడా తెలుసు. కాంగ్రెస్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయాలనుకుంది, ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ తన మీద కేసులు పెట్టాలని ఎన్ని కుట్రలు కుయుక్తులు పన్నింది, దీనికి ఎవరెవరు సహకరించారు అని చెప్పి ఒక క్లియర్ పిక్చర్ మన ముందర ఉన్నప్పటికీ కూడాను చాలా మంది పెద్దలు కూడా ఆ రోజు కామెంట్ చేయడం జరిగింది. కాంగ్రెస్కి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు కాబట్టి తన మీద కేసులు పెట్టాల్సి వస్తుంది, లేదంటే గనక ఈరోజు ఒక మంత్రి పదవిలో ఆయన ఉండేటోడు, సెంట్రల్ మినిస్ట్రీ ఇస్తామని చెప్పారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఇంకొక విషయం చిమ్మే ప్రయత్నం కూడా చేశారు ఆ రోజుల్లో. మీరు చూసే ఉంటారు, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని ముఖ్యమంత్రి పదవి మీద ఆ వ్యామోహంతో సంతకాలు పెట్టించారు అనేసి ఏదైతే చెప్పారో, చాలా మంది సీనియర్ నాయకులు బయటకు వచ్చి భట్టి విక్రమార్క గారు కూడా భట్టి విక్రమార్క గారు అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్ద పెద్ద లీడర్స్, అప్పుడున్న పెద్ద పెద్ద లీడర్స్ కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అటువంటి పని చేయలేదు, మాకు మేముగా పెద్ద ఆయన చనిపోయిన తర్వాత మాకు మేముగా జగన్మోహన్ రెడ్డి గారిలో రాజశేఖర రెడ్డి గారిని చూసుకోవాలి కాబట్టి మేము సంతకాలు పెట్టించాము తప్ప ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క పరిణామాల మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఓదార్పు యాత్రకు రావాలి అని చెప్పేసి ఆయన సంకల్పం చేసుకున్నారో, అటు తర్వాత అడ్డు చెప్పిన కాంగ్రెస్ పార్టీని మనం చూసాము. మరి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించుకుంటూ ఏ విధమైన కేసులు పెట్టారు అని చెప్పేసేసి అందరూ చూశారు. ఆ కేసుల్లో ఏ మాత్రము పసలేదు, కిడ్ప్రోకో కిందన కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. పదహారు నెలలు ఆయన్ని చెయ్యని తప్పుకు జైల్లో ఉంచడం కూడా మనం చూసాం. అయితే అటు తర్వాత కూడా ఆయన ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నాడో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయనకు ఆయన మరణ వార్త విని తట్టుకోలేని కొన్ని గుండెలు ఆగిపోతే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఆయన ఓదార్చాలనేసి ఏదైతే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడో దాన్ని బేఖాతరు చేసి ఇంత ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టినప్పటికీ కూడా ఆయన బయటకు వచ్చిన తరువాత ఆగిపోయిన ఓదార్పు యాత్రను మళ్ళీ ఆయన మొదలు పెట్టడము మనందరూ చూసాం. ఇప్పుడు కూడా చాలా మంది వీరప్ప మొయిలీ గారిని తీసుకున్నా, అలాగనే భట్టి విక్రమార్క గారిని తీసుకున్నా, అంతెందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే కేసు ఫైల్ చేసిన శంకర్రావు గారు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఆర్డర్ ఇస్తే నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టానే తప్ప పర్సనల్ గా ఎటువంటి వ్యతిరేకత విరోధం కానీ జగన్మోహన్ రెడ్డి గారితో లేదు అని చెప్పడం కూడా మనం చూసాం. అలాగనే రీసెంట్ గా జేడీ లక్ష్మీనారాయణ గారు కావచ్చు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కావచ్చు, రాజంపేట ఎంపీ గారైన సాయి ప్రతాప్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కేసుల గురించి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ కేసు టేకప్ చేసిన జేడి లక్ష్మీనారాయణ గారే చాలా క్లియర్గా చెప్పారు, ఈ కేసులు ఉండవండి, అప్పుడేదో పెట్టేశారు కానీ ఇక దాన్ని ఒక్కొక్కటి వన్ బై వన్ ఇన్వెస్టిగేషన్ చేసినాక నాకు తెలిసింది ఏంటి అంటే కేసులు నిలబడే కేసులు కాదు, ఆ రోజులు ఏదో కాస్త ప్రెజర్ ఉండింది అని చెప్పి చాలా ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులు తీసుకుంటే కనుక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈయన అసలు ఒక మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, అలాగనే కనీసం అంటే వార్డు మెంబర్ కూడా కాదు. ఇటువంటి కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఆయన్ని నిర్బంధిస్తూ ఇక ఏ విధంగా ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు పాతాళానికి పడిపోయిందో మీరందరూ చూసే ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అయినా బీజేపీకైనా లేదు కాంగ్రెస్ పార్టీకైనా, అలాగనే నలభై ఏండ్ల ఇండస్ట్రీ అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడికైనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన వ్యక్తో తెలుసు, ఎంత బలమైన శక్తో కూడా తెలిసే ఇటువంటి కుయుక్తులు, ఇటువంటి కుట్రలు పన్ని ఆయనని వ్యక్తిత్వ హననం చేసుకుంటూ వచ్చారు. ఖచ్చితంగా చాలా మంది పెద్దోళ్ళు ఈరోజు బయటకు వచ్చి సబితా ఇంద్రారెడ్డి గారితో సహా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ఈరోజు అంటే కారణాలు ఒకసారి ఆలోచించుకోవాలి. నిన్న కూడా కొన్ని జాంబీస్ దూరాయి మన ఛానల్లో. సహా ఏ విధంగా ఉంటారంటే ఇటువంటి జాంబీస్ మంచి చెడులకు ఇక తారతమ్య భేదాలు లేకుండా, ఇక నేను ఏదైతే విషయాన్ని నింపుకున్నానో అదే కరెక్టు వీళ్ళ దృష్టిలో. కళ్ళ ముందు జరుగుతున్నది తప్పు అని తెలిసినప్పటికీ, ఆ నిజాన్ని మనం గ్రహించినప్పటికీ కూడా యాక్సెప్ట్ చేయదు మనసు. ఎందుకంటే ఎదుటోడు మన కులపోడు ఉండాలి, ఎదుటోడు మన పార్టీ వాడే ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అయితే యాక్సెప్ట్ చేయము అభిమానం ముసుగులో. కాబట్టి ఇక్కడ కులాలు, మతాలు, పార్టీలు పక్కన పెట్టేసేసి ఒక మనిషిగా చూడండి, మీకు అర్థమవుతుంది నిజ నిజాలు ఏంటి అనేసి. కళ్ళ ముందర ఇన్ని సాక్ష్యాలు ఉండి ఇంతమంది పెద్దవాళ్ళు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత క్లారిటీ ఇచ్చి చెప్పుతున్నా కూడా మనము క్లారిటీ ఇస్తున్న వాళ్ళని ట్రోల్ చేస్తాము. ఎందుకంటే పెద్దలు ఎవరైతే ఈరోజు చెబుతున్నారో వాళ్ళ రాజకీయ అనుభవంలో కానీ లేదు వాళ్ళ చదువుల్లో కానీ మనకంతటి అనుభవం ఉండదు. అతికి పోయేసేసి కామెంట్ చేస్తూ ఉంటాం, వాళ్ళని ట్రోల్ చేస్తూ ఉంటాం. ఆ విధంగా మాట్లాడే వ్యక్తులు ఎంత నీచమైన వ్యక్తిత్వం గలవాళ్ళో ఒకసారి ఆలోచించాలి. మనకు తెలిసి తెలియని మాటలు మాట్లాడేసుకుంటూ ఒక వితండవాదనకు వెళ్తూ, మరి మనిషిగా నీకు నాకు గొడవ ఏంటి? ఈ కామెంట్ పెట్టేటోడికి చెప్తున్నా, ఇద్దరు మనుషులమేగా, ఇద్దరికి మానవత్వం అనేది ఉంటుందిగా. నిజానిజాల్ని గ్రహించి మాట్లాడేంత శక్తి నీకు లేదా? ఈ కామెంట్ పెట్టేటోడిని అడుగుతున్నాను. నీ యొక్క అభిమానం ముసుగులో, నీ యొక్క పార్టీ ముసుగులో, లేదు నీ యొక్క సైకోయిజం ముసుగులో ఎదుటి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయడం ఏంటి? తద్వారా నీకొచ్చిన లాభం ఏంటి? ఒక పైశాచిక ఆనందం తప్ప.
నిజానిజాలు గ్రహించగలగాలి. ఇంకొంతమంది వచ్చి కూడా మాట్లాడుతూ ఉంటారు, అప్పుడు మాట్లాడని సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు వచ్చి ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు అని అంటే, ఆమెకి ఆ రోజే కాదు ఈ రోజు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు ఆమెకి. కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించుకుంటూ రోజు నాకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు, కారణాలు ఏంటి అంటే నా భుజం చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టాలని చూశారు, ఇది అక్రమం కదా, అయినా కూడా ఏ రోజు నేను కాంగ్రెస్ పార్టీ మీద ఒక మాట మాట్లాడలేదు, ఎందుకంటే నా పార్టీ మంచి చెడ్డలు నాకు ముఖ్యం కాబట్టి నేను చాలా ఓపికగా ఉన్నాను. నా మీద కూడా ఐదు సిబిఐ కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి కేసుల తర్వాత నా మీదే ఎక్కువగా ఐదు సిబిఐ కేసులు ఉన్నాయి, ఈ రోజు కూడా నేను కోర్టుకు తిరుగుతున్నాను, దీనివల్ల నాకేంటి ప్రయోజనం అనేసి ఆమె ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతుంది అంటే కొంతమంది అడుగుతారనమాట, ఆ రోజు ఆమె అడగంది ఈ రోజు ఎందుకు వచ్చి మాట్లాడుతుంది అని అంటే, ఆమెకి ఆ రోజే కాదు ఈ రోజు కూడా మాట్లాడాల్సిన అవసరం ఆమెకి లేదు. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ నేతగా ఆమె కష్టపడ్డారో, ఇప్పుడు ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని చెప్పేసేసి, అంటే వెనకొచ్చిన కొమ్ములు పదును అని చెప్పేసేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆమె మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఒక విధమైన బాధను ఆమెకు కలిగించినప్పుడు నువ్వే కాదు, నేనే కాదు, ఆమె కాదు, ఎవరైనా సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి బాధలు కొన్ని నిజాలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మనుషులకు అర్థమవుతుంది, జాంబీస్కి అర్థం కాదు. కాకపోతే ఇక్కడ ఒకటి గమనించాలి, నిజం అనేది ఎంత శక్తివంతమైనది అంటే ఇప్పుడు అబద్ధం రాజ్యమేలి తను అనుకున్నది సాధించవచ్చు కాక, కానీ లేటుగా వచ్చే నిజాం యొక్క పవర్ ఏ విధంగా ఉంటుందో దానికి ఇటువంటి గాలి నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, లేదంటే ఈ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఆ గాలిలో కొట్టుకుపోతారు, ఇంకా అసత్యంతోనే కొట్టుకొని వెళ్ళిపోతారు. ఒకప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా కొట్టుకుపోయింది చూశారు, ఇప్పుడు లేవడానికి కూడా కష్టమైంది ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఇక రాబోయే రోజుల్లో ఇక చంద్రబాబు నాయుడు పార్టీ కూడా ఆ విధంగానే తయారు కాబోతుంది. ఇష్టానుసారంగా కొన్ని వ్యవస్థలను ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వ్యవస్థలను చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రలతో కుయుక్తులతో ఏ విధంగా అరెస్టు చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూసిందో, బీజేపీ ఏం చేసింది, ఈవీఎంలను అడ్డు అడ్డుపెట్టుకొని ఇంకా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఆంధ్ర రాష్ట్రంలో కూటమి చేస్తున్న దాష్టికాలకు నిదర్శనం ఏంటి అంటే, రేపటి రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కూడా భూస్థాపితం అవ్వడం అనేది ఖచ్చితమైన నిజం.
ఖచ్చితంగా. ఎందుకనంటే నిజానికి అంత will power ఉంటుంది. అది ఒకరిస్తే కాదు, ప్రకృతి నుండి వచ్చేదే అది. మనం అంటూ ఉంటాం ప్రతిదీ కూడా కాలానికి వదిలేద్దాం, కాలానికి వదిలేద్దాం అని. అదే మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్లో చెప్పాలంటే రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అంటున్నా. అట్లా నిజము లేట్ అవ్వచ్చేమో, వచ్చిందంటే మాత్రము ప్రకృతి ప్రళయంలో కొట్టకపోవడానికి ఇక అసత్యంతో పాటు ఈ మూడు పార్టీలు కూడా కొట్టకపోవడానికి సిద్ధపడుతున్నాయి అని చెప్పేసేసి ఇక కాలమే నిర్ణయిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన వ్యక్తి, ఎంత బలమైన శక్తి, చాలా మందికి కూడా ఆయన యొక్క జీవన శైలి ఏదైతే ఉందో పట్టుదలకు సంబంధించి అనుకున్నది ఏదైతే సాధించగలడో ఆ సాధించే క్రమంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఆ యొక్క గోల్ను చేరుకునే విధానం ఏదైతే ఉందో, అలు పెరగని పోరాట యోధుడు అంటారు కదా, అటువంటి పోరాట యోధుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారిలో చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా కూడా తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ ఆయన మీద ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నారంటే మీరు మనుషులు అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? చేయండి రా, మాలాంటి వాళ్ళ మీద కామెంట్ చేయండి. ఎందుకనంటే మంచిని చెప్పే ప్రయత్నంలో ఇది ఒరే నాన్న అక్కడ పెంట ఉందిరా వెళ్ళి తినకురా, తింటే కనుక నీకు నష్టపోతావు అని చెప్పే ప్రయత్నం మేము చేస్తే, నేను పెంట తింటాను అంటే తినుకో, తినద్దు అని చెప్పినందుకు మమ్మల్ని కామెంట్ చేయి, మమ్మల్ని ట్రోల్ చేయి, తప్పు లేదు. కానీ కాస్త విజ్ఞతతో ఆలోచించు. ఏదైతే ఒక సీనియర్ నాయకులు కావచ్చు, సీనియర్ ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, అలాగే లాయర్లు కావచ్చు, రాజకీయ అనుభవజ్ఞులు కావచ్చు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, దాంట్లో నిజమెంత అనే వాస్తవాలని మీరు గ్రహించగలిగితే ఇటువంటి పెంట తినే కామెంట్స్ చేయరు వీడియోస్ కిందికి వచ్చి. మీ బతుకులేందో చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్థాయికి వదిలి ఒక గొప్ప రాజకీయవేత్తగా ఎదిగారు కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మాలాంటి వాళ్ళు కూడా జీవితంలో మేము కూడా విలువలు, విశ్వసనీయత, సమాజం పట్ల బాధ్యత అవన్నీ కూడా మేము నేర్చుకోగలుగుతున్నాము, ఈరోజు మా వీడియోస్ ద్వారా చెప్పగలుగుతున్నాము అనేసి అంటే ఇక మమ్మల్ని అనే హక్కు మీకుందా? మీ బతుకులకుందా? ఒకసారి ఆలోచించుకోగలగాలి. నిన్ను ఒకరి మీద నింద వేయడము, ఒకరిని ట్రోల్ చేయడము చాలా ఈజీ. ఆ తర్వాత వచ్చే కర్మ ఫలితం అంటారు కదా, అది నువ్వు నీ కుటుంబ సభ్యులు అనుభవించాల్సి ఉంటుంది. అది నేను చెప్పింది కాదు, కర్మాదే చెప్తుంది ఆ విధంగా. ఇంత విచ్చలవిడి రాజకీయాలు, ఒక వ్యక్తిని కొట్టాలంటే ఇంత నీచానికి, ఇంత దరిద్రానికి దిగజారిపోయే రాజకీయ నాయకులు ఈరోజు ఉన్నారు అంటే కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకుంటూ రాజకీయాలు ఇప్పుడు కొనసాగించే ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో సిగ్గుపడండి మీరు వాటిని చూసుకుంటూ. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను అండి. Thanks a lot.